13 ఏళ్లుగా నలుగుతున్న teesta నదీ జలాల వివాదం కొత్త మలుపులు తిరుగుతుంది. ఇన్నాళ్ళు పట్టించుకోని ఈ వివాదంపై కేంద్రం ఆచితూచి అడుగులు వేస్తుంది. అటు చైనా, ఇటు వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కారణంగా కేంద్రం ఓ నిర్ణయం తీసుకునే విషయంలో తటపటాయిస్తుంది. అయితే మొన్నటి బంగ్లా ప్రధాని షేక్ హసీనా భారత పర్యటన సమయంలో ఎన్నాల్టీ teesta వివాదం అని ప్రశ్నించారు. ఇంకా ఆలస్యం చేస్తే చైనా చేతికి బంగ్లాదేశ్ చేరిపోయే అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు భారత ప్రధాని ఈ విషయంలో దృష్టి నిలిపారు. నిజానికి నదీ జలాల విషయంలో ఆచితూచి అడుగేయకపోతే ఆ నీళ్లలోని నిప్పులు పుట్టిస్తాయి. అంతర్గతంగా ప్రాంతాల మధ్యనే తరచూ చిచ్చురేపే నదీ జలాలు పొరుగునున్న దేశంతో పంచుకోవాల్సి వచ్చినప్పుడు సమస్యగా మారటంలో వింతేమీ లేదు. ఇది అన్ని దేశాల్లో అన్ని ప్రాంతాల్లో ఉంటుంది. ఈ మధ్య బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా మన దేశాన్ని సందర్శించారు. ఈ పర్యటనలో రెండు దేశాల మధ్య పలు ద్వైపాక్షిక ఒప్పందాలు కుదరటంతో పాటు teesta నదీ జలాల పంపకంపై చర్చలు జరపాలని, ఫరక్కా జలాలపై తాజా ఒప్పందం కుదుర్చుకోవాలని ఇరు దేశాధినేతలు నిర్ణయించారు. సరిగ్గా ఇదే విషయాన్ని దీదీ ఇప్పుడు వివాదంగా మార్చే ప్రయత్నాలు మొదలుపెట్టింది. నదీ జలాల విషయంలో ఉభయులకు అంగీకార యోగ్యమైన పరిష్కారం కోసం కృషి చేయాలని భారత్, బంగ్లాదేశ్లు నిర్ణయించుకున్నాయని బంగ్లా రాజధాని ఢాకాలో హసీనా ప్రకటించిన వెంటనే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ చురుగ్గా స్పందించారు. ఈ అంశంలో తమను ఎందుకు సంప్రదించలేదంటూ కేంద్రంపై భగ్గుమన్నారు. ఇది సరికాదని అభ్యంతరం చెబుతూ ఆమె మోదీకి లేఖ రాశారు. మమత ఇలా స్పందించడం, పేచీకి దిగడం ఇది మొదటిసారి కాదు. ప్రజానికానికి గుక్కెడు నీళ్లందించాలన్న, పచ్చటి పైర్లతో పొలాలు కలకల్లాడాలన్న బంగ్లాదేశ్కు ఈ నదీ జలాలపై భారత్తో ఒప్పందం కుదరటం, ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి కావటం ఎంతో అవసరం. 2011లో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు తీస్తాపై ఒప్పందం దాదాపు ఖరారైంది. కానీ ఆ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న తృణమూల్ అధినేత మమత అలకబూనటంతో అది ఆఖరి నిమిషంలో ఆగిపోయింది. రాజకీయంగా యూపీఏకు ఉన్న పరిమితులేమిటో, మమతా స్వభావాలేమిటో తెలిసిన హసీనా దానిపై పట్టుపట్టకుండా ఉండిపోయారు. ఈ నేపథ్యంలో తెలిసినందువల్లే ప్రధాని నరేంద్ర మోదీ 2015లో బంగ్లాదేశ్ పర్యటనకు వెళ్ళినప్పుడు తన ప్రతినిధి బృందంలో ఆమెను కూడా చేర్చారు. ఒప్పందం కుదరకపోవడం వల్ల తమ దేశానికి ఎదురవుతున్న సమస్యలను హసీనా ఆమెకు వివరించగా రాష్ట్రంలో తనకెదురయ్యే ప్రతిబంధకాలను మమత తెలిపారని కథనాలు వచ్చాయి. కానీ బెంగాల్ అభ్యంతరాలు ఎప్పట్లాగే ఉండటం ఈ సమస్యకు శాపంగా మారింది. నిజానికి చారిత్రకంగా, సాంస్కృతికంగా పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ ఎంతో సన్నిహితమైనవి. దేశంలో జాతీయవాదం అంతకంతకు విస్తరించటానికి ఈ ప్రాంతమే కారణమని భావించిన బ్రిటిష్ వలస పాలకులు 1905లో బెంగాల్ విభజన చట్టం తీసుకొచ్చారు. అదే సమయంలో బంగ్లాదేశ్ నిరసనలు జరిగాయి. చివరకు 1911లోనే ఆ చట్టాన్ని రద్దు చేసుకోవాల్సి వచ్చింది. అయితే ఆ ప్రయత్నం హిందూ ముస్లింల మధ్య చీలిక ఏర్పడేలా చేసింది.
స్వాతంత్ర్యానంతరం దేశ విభజన జరిగినప్పుడు అది కాస్త పాకిస్తాన్లో భాగంగా మారింది. అయితే పాకిస్తాన్ చెరలో తమ అస్తిత్వాన్ని కోల్పోతున్న తూర్పు పాకిస్తాన్ స్వాతంత్ర్యం కోసం పోరాటం జరిపింది. దానికి ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో బంగ్లాదేశ్ ఆవిర్భవించటానికి సాయం అందింది. 1971లో మన దేశం అందించిన తోడ్పాటును బంగ్లా ప్రజలు ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. కానీ బంగ్లాదేశ్ తన సమస్యలను వాయిదా వేస్తూ పోలేదు. తమ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా బంగ్లా చిరకాల ఆకాంక్ష నెరవేర్చడం ఎలాగో మమతా బెనర్జీ ఆలోచించాలని వారంటున్నారు. అవసరమైతే ఒక మెట్టు దిగేందుకు కూడా సిద్ధపడాలంటున్నారు నిపుణులు. గంగా నదిపై బెంగాల్లో నిర్మించిన ఫరక్కా బరాజ్ నుంచి బంగ్లాకు నదీ జలాలు అందించడంపై 1996లో 30 ఏళ్లకు ఒప్పందం కుదిరింది. అది మరో 2 ఏళ్లలో పూర్తి కావాల్సి ఉంది. కాబట్టి దానిపై కొత్తగా ఒప్పందం అవసరం. 1996లో తమకిచ్చిన హామీలను నెరవేర్చుకుని కేంద్రం అప్పుడు మరోసారి teesta గంగా జలాలపై బంగ్లాతో చర్చించిందని మమత ఆరోపిస్తున్నారు. అయితే అప్పుడు ఇప్పుడు కూడా బంగాల్లో చర్చిస్తూనే ఉన్నామంటుంది కేంద్రం. 1996లో ఆ రాష్ట్ర ప్రతినిధిగా ఉన్న నీటిపారుదల శాఖ ప్రతినిధితో మాట్లాడారని, నిరుడు జూలై 24న కూడా ఫరక్కా జలాల అంశంపై ఏర్పడిన కమిటీలో బెంగాల్ నీటిపారుదల రంగం నిపుణుడు పాల్గొన్నారని కేంద్రం చెబుతుంది. మొన్న 14న ఆ కమిటీ నివేదిక కూడా సమర్పించిందని వివరించింది. అయితే ఇదంతా కేంద్ర ప్రభుత్వం అనధికారికంగా చూసిందే తప్ప విధానపరమైన చర్చలు కాదని మమతా సర్కార్ ఆరోపిస్తుంది. తమ అధికారులు కేవలం కేంద్రం అడిగిన సాంకేతిక వివరాలు మాత్రమే అందించారని తెలిపింది. దక్షిణాసియా పైన, మరీ ముఖ్యంగా ఈ ప్రాంత దేశాలతో భారత్కున్న సంబంధాలపైన చైనా ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇలాంటి సమయంలో పట్టుదలకు పోయి నదీ జలాలపై వివాదం రాజేయటం మంచిది కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే భారత్ చుట్టూ ఉండే పొరుగు దేశాలను చేరదీయడం అన్నది గత దశాబ్ద కాలంగా కొనసాగిస్తుంది. శ్రీలంక, పాకిస్తాన్, నేపాల్, టిబెట్, ఇప్పుడు బంగ్లాదేశ్ ను కూడా తన గుప్పెట్లోకి తీసుకోవాలని చూస్తుంది. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బంగ్లాదేశ్ దేశానికి రుణ సాయం అందించేందుకు కూడా సిద్ధపడింది. చైనా చేసే డెబిట్ ట్రాప్ గురించి బంగ్లాదేశ్ కు తెలిసిన ఆర్థిక సమస్యల కారణంగా మనకు నష్టం కలిగించే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అందుకే teesta ప్రాజెక్టుపై అటు చైనా ఇటు భారత్ ప్రతిపాదనలు ఇచ్చాయని, ఎవరి ప్రతిపాదన బాగుందో చూసి నిర్ణయిస్తామని మంగళవారం హసీనా తెలిపారు. ఇది ఒక రకంగా భారత్ ముందుకు రాకపోతే చైనా వైపు చూస్తామని చెప్పడంగానే భావిస్తున్నారు నిపుణులు. ఎగుమతుల ద్వారా బంగ్లా సమకూర్చుకుంటున్న ఆదాయంలో 80% వాటా ఉన్న దుస్తుల తయారీ వల్లే జరుగుతుంది. అయితే ఆ దుస్తులు తయారు చేసుకునేందుకు కావాల్సిన ముడి సరుకంతా చైనాయే సరఫరా చేస్తుంది. ఇప్పుడు బంగ్లాదేశ్ కు అప్పు ఇచ్చేందుకు IMF కూడా సానుకూలంగా లేదు. అర్జెంటుగా నిధులు కావాలి. అందుకే ముందు మన దేశానికి వచ్చి ఆ విషయం చెప్పి ఆ తర్వాత చైనా నుంచి సాయం పొందేందుకు సిద్ధపడిందన్న విషయం బయటకు వస్తుంది. పైగా బంగ్లా వాణిజ్యంలో చైనా అతిపెద్ద భాగస్వామి.
ఇలాంటి పరిస్థితుల్లో జాతీయ ప్రయోజనాలకు దృష్టిలో ఉంచుకుని మన దేశం స్పందించాల్సి ఉంటుంది. కేంద్రం ఇబ్బందులను పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా వ్యవహరించాలి. కేవలం అంతర్గత పోరాటాన్ని సాకుగా చూపి మోదీతో విరోధం కారణంగా దేశాల మధ్య సంబంధాలు ప్రభావితమవుతాయి. అది రేపటికి మన దేశానికి ఓ సమస్యగా మారుతుంది. నిజానికి విదేశాంగ విధాన నిర్ణయాలపై రాష్ట్రాల ప్రమేయం ఉండటం మంచిది కాదు. ఎందుకంటే అక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సొంత ఎజెండాలు ముందుకు తెస్తే అవి వివాదాలుగా మారతాయి. దేశాల మధ్య సమస్యల విషయంలో తప్పనిసరిగా కేంద్రానికి పూర్తి నిర్ణయం ఉండాలి. అదే సమయంలో బెంగాల్ ప్రయోజనాలు కాపాడటం కూడా కేంద్రం బాధ్యతగా ఉంటుంది. గతంలో వెస్ట్ బెంగాల్ రాష్ట్రాలకి ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతే అందుకు కారణాలేమిటో తెలుసుకుని వాటిని సరిదిద్దాలి. చిరకాల సమస్య అయిన teesta వివాదంపై బెంగాల్ను ఒప్పించి బంగ్లా ఆకాంక్ష నెరవేర్చటం ఎలాగో కేంద్రం ఆలోచించాలని అంటున్నారు విశ్లేషకులు. లేదంటే ఇది కూడా కాశ్మీర్ లాగే మరో వివాదంగా మారుతుంది అనడంలో సందేహం లేదు.